ट प्राइम टाइम न्यूज के स्वागत है కాకినాడ జిల్లా యలేశ్వరం మండలం ఎరవరం గ్రామంలో నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ అసెంబ్లీ అభ్యర్థిని వరుపుల సత్యప్రభను గెలిపించాలని ఇంటింటికి ప్రచారం చేపట్టారు గ్రామ టీడీపీ సీనియర్ నాయకులు బస్సా ప్రసాద్ మైరాల కనకారావు జనసేన బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో ప్రచార కార్యక్రమం కొత్త ఎరవరం గ్రామంలో ఇంటింటికి వెళ్లి రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేన బీజేపీ ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు ప్రజలకు వివరించారు రాష్ట్రంలో బీజేపీ టీడీపీ జనసేన కూటమిని ప్రతిపడి నియోజకవర్గంలో వరుపుల సత్యప్రభను గెలిపించాలని కోరారు ఈ సందర్భంగా బస్సా ప్రసాద్ మాట్లాడుతూ గ్రామంలో ప్రజలు ఎన్డీఏ కూటమికి మద్దతు తెలుపుతున్నారని గ్రామంలో గత ఆరు రోజులుగా ఇంటింటికి ప్రచారం చేపడుతున్నామని రానున్న ఎన్నికల్లో ప్రతిపాడి నియోజకవర్గంలో వరుపుల సత్యప్రభ గెలుపుకు ప్రతి కార్యకర్త కృషి చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో తోట వెంకటేశ్వరరావు గంగిరెడ్ల మణికంఠ బండారు సూర్యబాబు తోట హరి పెద్ద సంఖ్యలో టీడీపీ జనసేన బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు ఆ కరెక్ట్ ఈ రోజుకి వారం రోజుల నుంచి ఎర్రవరం గ్రామంలో ఇంటింటికి ప్రసారం జరుగుతుంది చేయడం జరుగుతుంది మన అభ్యర్థి సత్యబాబా రాజా గారు అత్యధిక మెదడుతో గెలాలని ప్రతి ఇంటికి తిరుగుతూ సూపర్ సిక్స్ కార్యక్రమం అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమంలో బి బీజేపీ సూ గారు అలాగే జనసేన ఈ మన మణికంఠ గారు అలాగే గారు ఇలా తెలుగుదేశం కార్యకర్తలు తోట వెంకేశ్వర గారు మైరాల కనకారా గారు మీ అందరం అప్పటి నుంచి కృషి చేస్తూ క్యాంపెయిన్ నిర్వహిస్తున్నా గత వారం రోజుల నుంచి కూడా మన కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం మన య్రవరం గ్రామంలో ఇంటింటికి కూడా బాబు గారి భవిష్యత్ షూర్ గ్యారంటీ అనే ప్రోగ్రామ్ ని చేయడం జరుగుతుంది ఈరోజు కొత్త ఎర్రవరం గ్రామంలో చేస్తున్నాము ఈ కార్యక్రమంలో ప్రధాన అజెండా ఏంటంటే ప్రతి ఇంటింటికి కూడా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ సంబంధించి ఏ ఏ పథకాలు ఇంటింటికి చేరతాయి అనేది చెప్పడం కూడా జరుగుతుంది అదే విధంగా ప్రధానమైనటువంటి ఏ ఏ సమస్యలు గ్రామంలో ఉన్నాయో అవన్నీ కూడా నోట్ చేసుకుని రాబోయే నెల రోజుల్లో కొత్త ప్రభుత్వం ఎలా వస్తుంది కాబట్టి అవన్నీ తీర్చే విధంగా ఈరోజు కార్యక్రమం చేస్తున్నాము విధంగా ఇక్కడ బీజేపీ జనసేన మన టీడీపీ జెండాలు వేరైనప్పటికీ కూడా మా అజెండా మాత్రం ఒకటే ఈ సైక ప్రభుత్వాన్ని చంచల్ కూడా జైలుకి పంపించాలి అదే విధంగా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని చెప్పి ఈ గ్రామ స్థాయిలో ఇంటింటికి ప్రచారం జరుగుతుంది ఈ కార్యక్రమంలో మన ఎర్రవారి నుంచి గత ఎక్స్ సర్పంచ్ గారు టీడీపీ సీనియర్ నాయకులు బాసాప్రసాద్ గారు అదే విధంగా మన ఎక్స్ ఎంపీడీసీ కనకరావు కనకరావు గారు అదేవిధంగా మన జనసేన పార్టీ నాయకులు హరి గారు నాని గారు ప్రసాద్ గారు వీళ్ళందరూ కూడా జనసైలు అందరూ కూడా పెద్ద ఎత్తున కూడా భారీ ఎత్తున ఇక్కడ కూడా ఈ పాల్గొనడం జరుగుతుంది టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి